హాయ్ అండి, welcome to my channel NDV Aariworks. ఈరోజు అయితే ఒక న్యూ డిజైన్ అయితే మీకు చూపించబోతున్నానండి. చాలా సింపుల్ డిజైన్ అయితే చూపించబోతున్నానండి. అది దానికోసం వచ్చేసి ఇది బీడ్ 1 mm సైజ్ బీడ్ ఒకటండి. అండ్ శారీలో వచ్చిన 2 కలర్ థ్రెడ్స్ అయితే నేను తీసుకున్నానండి. అండ్ నేవీ బ్లూ ఒకటి అండ్ లక్స్ గ్రీన్ కలర్ ఒకటి అండి. ఈ 2 కలర్ థ్రెడ్స్ అయితే నేను ట్యాజిల్స్ అనేది తీసుకున్నాను. ఈ ట్యాజిల్స్ అలా ఆల్రెడీ థ్రెడ్స్ తీసుకొని రెడీ పెట్టుకున్నానండి. ఈ డిజైన్ ఎలా వేస్తాననేది మీకు చూపిస్తానండి. ఇప్పుడు ఇలాగైతే డిజైన్ చేశానండి. ఈ డిజైన్ వచ్చేసరికి ఎలా చేశాను అనేది మీకు చూపిస్తాను. దానికి ఇలాగా హాఫ్ ఇంచ్ గ్యాప్లో అయితే 3 లైన్స్ అయితే తీసుకోవాలండి. ఈ థ్రెడ్ వచ్చేసరికి 10 స్టాండ్స్ తీసుకొని ఒక 20 స్టాండ్స్ అయితే ముడి వేసాను. అది మీకు ఇప్పుడు ఎలా వేసాను అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ థ్రెడ్ని నీడిలోకి ఎక్కించుకోవాలండి. ఇందులోంచి కింద నుంచి పైకి తీసుకోవాలి. ఇలాగా ఈ పొడవు అనేది ఒక 4 ఇంచ్ తీసుకొని ఇక్కడ ఒక ముడి అనేది వేసుకోవాలి. అండ్ ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇలాగే మొత్తం అంతా కూడా తీసుకోవాలండి. సేమ్ saree అంతా కూడా ఇలాగే తీసుకోవాలండి. అండ్ ఈ గ్యాప్ వచ్చేసరికి అది మన ఇష్టం అండి, మన చాయిస్. అది 2 ఇంచెస్ తీసుకోవచ్చు, లేదు అంటే 1.5 ఇంచ్ తీసుకోవచ్చు, లేదంటే 2.5 ఇంచ్ కూడా తీసుకోవచ్చు.
ఇలాగా saree అంతా కూడా తీసుకోవాలండి. ఇప్పుడు దీనికి బీడ్స్ ఎలా వేయాలి, కుచ్చు ఎలా కట్టాలి అనేది చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నీడిల్ని ఎలా ఎక్కించుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా వేయాలండి. బీడ్ని ఎక్కించుకొని ఇక్కడ ముడి అనేది వేసుకోవాలి. ఇలా 3 బీడ్స్ కూడా ఇలా వెక్కించుకోవాలండి. ఇలా వెక్కించుకున్నాక ఈ సెకండ్ దాంట్లోంచి హాఫ్ తీసుకోవాలి. హాఫ్ తీసుకొని ఈ హాఫ్ ఫస్ట్ దానికి అయితే ముడి వేసుకోవాలండి. ఇలా మిడిల్కి వచ్చేలా వేసుకోవాలి. అండ్ రిమైనింగ్ హాఫ్ కూడా ఈ థర్డ్ దానికైతే ముడి వేసుకోవాలండి. సో ఇలా వస్తుంది. Then next same పైన ఎలా ఎక్కించుకున్నామో 3 బీడ్స్ కూడా ఇక్కడ కూడా ఇక్కడ కూడా 2 బీడ్స్ అనేది ఎక్కించుకోవాలండి. ఇక్కడ అనేది ఒక ముడి వేసుకోవాలి ఇలాగా. సేమ్ దీనికి కూడా అలాగే ఎక్కించుకొని ఒక ముడి అనేది వేసుకోవాలి.
అండ్ కిందకు వచ్చేసరికి ఇది ఇది కలిపి ఒక ముడి అనేది వేసుకోవాలి. అండ్ ఇక్కడ అనేది కుచ్చు అనేది కట్టుకోవాలండి. సో ఇలా వచ్చింది కదండి, దీనికైతే ఇక్కడ కుచ్చు అనేది కట్టాలి. ఇందాక 2 కలర్స్ చూపించాను కదా, అది ఫస్ట్ కలర్ అండి. ఇది ఇలా తీసుకోవాలి. అండ్ ఇలా పట్టుకొని నీడిల్లోకి జరీ థ్రెడ్ అయితే ఎక్కించానండి నేను. 3 స్టాండ్స్ తీసుకొని 6 స్టాండ్స్కి అయితే ముడి వేసుకున్నాను. ఈ జరీ థ్రెడ్ని ఈ మధ్యలోకి గుచ్చి అండ్ కింద నుంచి పైకి ఇలా తీసుకురావాలండి మధ్యలోకి. అండ్ ఇలా తీసుకొస్తే అక్కడ ఒక నాట్ అనేది పడుతుంది. టైట్గా వేసుకోవాలండి. అలాగా ఒక 3 నాట్స్ వేసుకుంటే ఈ కుచ్చు అనేది ఊడకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా వేసుకున్నాక ఈ మధ్యలోంచి కిందకి నీడిని అనేది తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మన ముడి అనేది పైకి కనిపించదండి, లుక్ వైజ్ బాగుంటుందండి. ఇక్కడ కట్ చేసుకోవడం. అండ్ ఈ కుచ్చు సైజ్ వచ్చేసరికి ఒక 1 ఇంచ్ అయితే సరిపోతుందండి. శారీలో ఉన్న సెకండ్ కలర్ అండి. సెకండ్ కలర్ అయితే దాని పక్కనే వస్తుంది. సేమ్ ఇందాక ఎలా కట్టుకున్నామో ఇది కూడా అలాగే కట్టుకోవాలండి. ఈ మధ్యలోంచి తీసుకొని అండ్ అడుగు నుంచి పైకి ఇక్కడ ఇలా ఇంకొక నాట్ అనేది వేసుకోవాలి. అలాగా 3 నాట్స్ వేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది. సో అలా వేసుకున్నాక ఇది అడుగు నుంచి లాగా కిందికి తీసుకోవాలండి.
మొత్తం saree అంతా కూడా ఇలా వేసుకుంటూ వచ్చేయాలండి. saree అంతా కూడా ఇలా వేసుకుంటూ వచ్చేయాలండి. అండ్ శారీలో 2 కలర్స్ కూడా ఇలా 1 by 1 ఒక కలర్ అని చెప్పి వేసుకుంటూ వచ్చేయాలండి. ఈ డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అండ్ టోటల్ లుక్ ఎలా ఉందనేది ఇప్పుడు మీకు చూపిస్తానండి. అండ్ ఈ డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe.